ఒక గుహ లోపలికి వెళ్ళిన train మిస్ అయిపోయింది, మళ్ళీ బయటికి రాలేదు. ఇంతక train మిస్ అయితే అందులో ఉన్న ప్యాసింజర్స్ ఏమయ్యారు? 1911 జూన్ 14లో ఇటలీలోని రోమ్ నగరంలో ఒక లగ్జరీ ప్యాసింజర్ train zanetti అనే కంపెనీ తయారు చేసింది. దీని మొదటి జర్నీ ఇదే కావడంతో ఒక ఆఫర్ ని అనౌన్స్ చేశారు. అదేంటంటే, ఈ మొదటి జర్నీలో ఎక్కే ప్యాసింజర్స్ అందరికీ ఈ జర్నీని ఫ్రీగా అందిస్తున్నాం, మీరు ఎలాంటి మనీ పే చేయక్కర్లేదు అని ఆఫర్ చేశారు. దాంతో ఈ ఆఫర్ ని యూజ్ చేసుకోవడానికి చాలా మంది వచ్చారు. కానీ వీరందరిలో ఫైనల్ గా ఒక 100 మెంబర్స్ ని మాత్రమే తమ ఫస్ట్ ప్యాసింజర్స్ గా కంపెనీ సెలెక్ట్ చేసుకుంది. ఇక ఈ train లో ఒక పైలట్, 5 క్రూ మెంబర్స్ ఉన్నారు. ఈ zanetti train మొత్తంగా కలిపి 106 మందితో ఈ ఫస్ట్ జర్నీని స్టార్ట్ చేశారు. ఇక్కడి వరకు అంతా బాగానే గడిచింది. అదే టైంలో ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉండే టన్నల్ వచ్చింది. ఆ టన్నల్ లోపలికి train వెళ్ళింది. అంతే, ఈ వైపు నుండి వెళ్ళిన train మళ్ళీ ఆ వైపు నుండి బయటికి రావాలి కదా, కానీ ఆ train రాలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత 1926లో, అంటే ఎగ్జాక్ట్లీ 15 ఏళ్ల తర్వాత ఈ train మిస్సింగ్ గురించి ఒక రిపోర్ట్ వచ్చింది. అందులో ఉన్న సమాచారాన్ని చూసి యావత్ ప్రపంచమే ఆశ్చర్యపోయింది.